బాలేదు, డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి నా కోసం వచ్చాడు. మూడు రోజుల నుంచి రా రావడానికి అంటే మాట కూడా రావట్లేదు తనకి, అసలు ఇంకా ఆ పెయిన్లో ఉన్నాడు నాకు తెలుసు. డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి, అది కూడా నేను ఫైవ్ థర్టీకి వస్తున్నా అంటే అన్న నేను రావాలన్నాడు. నీ ఇష్టం అన్నా, నేను వస్తానన్నా అని వచ్చాడు. వాడికి అసలు ఓపిక లేదు నాకు తెలుసు. Thanks రా, thank you so much.
Please,
ఎంతకన్నా నేను ఏం చెప్పలేను. Love you. Yeah, అంటే మనస్ఫూర్తిగా ఉండాలి అన్న వ్యక్తుల్లో వీడొకడు.
all the best.
ఇంకా చాలామంది ఉన్నారు, ఇప్పుడు వీడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి వీడు అనొచ్చా, నన్ను ఫ్యాన్స్ ఏమనరు కదా.
హ్యాపీగా హ్యాపీగా మా ఇద్దరిది ఏంటంటే అండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా లేదంటే ఎక్కడన్నా ఫారెన్ వెళ్ళినా సరే నేను ఇంకెవరితోనే అంత జెల్ అవను, ఈయన కూడా ఎవరితోనే అంత జెల్ అవడు.
యా,
మా ఇద్దరికి ఏంటో కుదిరిద్ది అన్ని విషయాల్లోని ఆ జెల్ అవ్వడం, అది కూడా చాలా బాగా జెల్ అవుతాం.
Thanks రా. ఎందుకంటున్నానంటే నాకు తెలుసు వాడు అసలు చాలా మొహమాటస్తుడు. వాడు సినిమా ఫంక్షన్కి వెళ్ళడానికే వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటిది హాస్పిటల్ నుంచి రావడం అనేది, నా కోసం రావడం, మా సినిమా కోసం రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అన్న ఇప్పుడు నేను ఎందుకు స్టేజ్ ఎక్కి ఈ విషయం చెప్తున్నా అంటే, ఇక్కడి నుంచి దిగి మళ్ళీ అందరూ అక్కడ కూర్చుంటారు కదా, వాడు వెళ్ళిపోతాడు, అందుకు తప్పుగా అనుకోవద్దు, తన హాస్పిటల్కి వెళ్ళాలి, అది అది చెప్తామని నా బాధ్యతకి వచ్చాను. Yeah, okay, thank you. Yeah yeah thank you.
Thank you, thank you so much everyone, thank you so much అండి, thanks a lot.
కాదు, వాడు వీడు అంటున్నారు. మీకు సుధీర్ గారు ఫ్యాన్స్ గురించి తెలియదు. ఇవాళకి కమెంట్ల వర్షమే.
అలా ఏం లేదు,
కర్ణాటక ఫ్యాన్స్, రాజస్థాన్ ఫ్యాన్స్ మామూలుగా.
అన్న కాబట్టి ఏం లేదు. అసలు టూ రెండు వేల పదమూడు ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే నా గురించి ఫస్ట్ స్టార్ట్ చేసిందే అన్న కమెంట్ చెప్పడం. సో అన్నాలు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. And thank you, thank you so much.
Thank you Sudheer గారు, thank you so much. Yes, ఒక్క గ్రూప్ పిక్చర్ కోసం మిమ్మల్ని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ మీరు వెళ్ళిపోతారు కదా.